పోసుకున్నా, వడ్లు ఎండ పోసుకుని ఒడ్డు నూకుతున్నా. ఒడ్డు నూకి కవర్ కప్పుకునే లోపల వర్షం పడ్డది. వర్షం పడంగానే వర్షం వచ్చిందనేసి లోపలికి వెళ్ళిపోయినా. లోపలికి వెళ్ళిపోయేసరికల్లా అక్కడ ఇక్కడ ఉన్న పిల్లలకి వెళ్ళి ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు నా ఇంటి దిక్కు వచ్చారు. నేను అప్పటికి డోర్ తీసి ఏమరా ఇట్లా చేస్తున్నారు సరికల్లా బాబా బాబా ఇట్లా ముగ్గురు పిల్లలు పడిపోయారా, కొట్టుకుంటున్నాడు ఒకడు, ముగ్గురు పడిపోయారు అనేసరికల్లా అదే వర్షంలో నేను ఇక్కడికి వచ్చేసరికల్లా యశ్వంత్ అనే పిల్లగాడు కింద ఉన్నాడు. తర్వాత ఇద్దరు పిల్లలేమో మీద ఉన్నారు. ఇద్దరు పిల్లలు యశ్వంత్ అనే కింద చూసేసరికి వాడు పడిపోయాడు. ఇంకో పిల్లగాడు మీద కొట్టుకుంటున్నాడు. ఆ పిల్లగాడిని చూసి కొంచెం ఆ నోట్లోకి వెళ్ళి బుర్ర తీసేసేసరికల్లా ఇంకో పిల్లగాడు కొట్టుకున్నాడు. ఆ పిల్లగాడికి విన్నాం. ఇద్దరు పిల్లలు ఆల్రెడీ కంప్లీట్ డెడ్ ఎండ్లో ఉన్నారు. ఇంకో పిల్లగాడు కొట్టుకుంటుండు. వాళ్ళని తీసుకొని ఊర్లోకి వెళ్ళి వచ్చేసినాం.
చనిపోయిన
పేర్లు వాళ్ళ పేరు యశ్వంత్, ఇంకొక పిల్లగాని పేరు కిరణ్.
చనిపోయిన ప్రస్తుతం యశ్వంత్. పడాల పడాలపల్లి మాది. అదే చింత చెట్టు, మామిడి చెట్టు ఉంది. పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ పోయి ప- పనుల కోసం పోయారు. ఆ వర్షం పాటు చూసి చెట్టు కింద ఉన్న వారికల్లా పిడుగు పడ్డది కదా. ముగ్గురు పిల్లలు ఇద్దరు స్పాట్ ఆడిని, ఈ పిల్లాడు కూడా- ఇంకో పిల్లాడు కొట్టుకుంటుంటే ఆ- ఆటో తీసుకుని వచ్చినాం.
ముగ్గురు చనిపోలే, ఇద్దరు చనిపోయారుగా.
అని ఇద్దరు చచ్చిపోయి ఇంకో బాబు ఆనే కొట్టుకు కొట్టుకుంటూ తీసుకుని వచ్చినాం.
ఇప్పుడు చని ఇప్పుడు
ఒక బాబు మంచిగా ఉంది.
ఇప్పుడు చనిపోయిన వాళ్ళ పేర్లు ఏం పేరు?
ప్రసాద్ చచ్చిపోయిన వాళ్ళు.
ప్రశాంత.
ప్రసాద్.
ప్రసాద్ ప్రసాద్.
ప్రసాద్.
రోజు తూప్రాన్ మండలంలోని పడాలపల్లి గ్రామంలో దాదాపు మూడున్నర సమయంలో ఈ పడాలపల్లి గ్రామానికి చెందిన చిన్నపిల్లలు క్రికెట్ ఆడుకుంటూ ఉంటున్న సమయంలో సడన్గా వర్షం రాగా వాళ్ళు చెట్టు కింద మామిడి పండ్లు ఏరుకుందామని వెళ్ళగా పిడుగు పాటుకు గురై ఇద్దరు స్పాట్లో చనిపోవడం జరిగింది.
ఇక్కడ ఉన్నానా?
ఒక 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 పిల్లవాడిని హాస్పిటల్లో చేర్పించగా ఇప్పుడు అతను ఆరోగ్యంగానే ఉన్నాడు. చనిపోయిన వ్యక్తి పేరు నడి నడింపల్లి యశ్వంత్ అండ్ ప్రసాద్. మన బతికిన పర్సన్ పేరు వచ్చేసి రవి కిరణ్.